Hi friends, good morning to everyone. ANJIVisionకు స్వాగతం. నా వెనక భాగంలో మేకలు మేస్తున్నాయి. నా దగ్గర చదువుకున్న స్టూడెంట్ శ్రీశైలం యాదవ్ మేకలు కాస్తున్నాడు. గతంలో గొర్రెలు కూడా కాశాడు. ఈ మేకల వల్ల గొర్రెల వల్ల ఎలాంటి లాభం ఉందో అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గవర్నమెంట్ ఏమో చెట్లు పెంచమంటే నువ్వు చెట్లు కొట్టేస్తున్నావు, ఏం చేయాలి ఇంతకు?
ఎట్లనే మనం బుడాలు కొడుతున్నాం కదా, కొనలు కొడుతున్నాం.
బుడాలు కొట్టినా అవి కొట్టినా పెరిగాయి కదా. ఇంకా
పెరుగుతుంది కొమ్మ మన గడం చేసుకుంటే గడం రా సార్,
గడ్డం చేసుకుంటే గడ్డం వస్తుంది, మాటలు బాగా నేర్చినావు కానీ ఇంకా ఆ చెట్టు పెరిగే చెట్టు అయితే తగ్గుతుంది కదా.
పెరుగుతాయి మండలు. వాన వర్షాకాలం ఇబ్బంది అవుతుంది. వర్షం నీళ్ళు పడితే మన మన ముసలోళ్ళు ఉంటారు, మండల మీద పడితే కూడా అవుతుంది తెలుసా.
వర్షాకాలం కొడితే వస్తుంది అనుకో కానీ పై పై కొట్టేస్తే ఏం కదా అనుకో కానీ కా మొత్తం ఎన్ని ఉన్నారా మేకలు?
మనం కూడా ఉన్నాయి సార్, ఒక పిల్లలు పదహైదు ఉన్నాయి.
పదైదా? ఈ పెద్ద మేకలకు ధర ఎంత ఉంటుంది, పిల్లలకి ఎంత ఉంటుంది
పెద్ద మేకలకు పన్నెండు వేలు అట్లా ఉంటాయి సార్ ఒక మేక.
ఒక మేకకు? చిన్నపిల్లలకు
ఇంకా చిన్న అంటే గిన్నె నాలుగు ఐదు వేలు ఆరు వేలు ఉంటాయి.
అంటే రెండు నెలలు మూడు నెలలు నా దాంట్లకు
అవి రెండు నెలలు మూడు నెలలు కానీ ఐదు నెలలు అయినాయి, ఐదు నెలలు ఆరు నెలలు.
ఐదు నెలలు ఆయన. ఇవి పాల పిల్లలకి ఎంత అవుతున్నాయి ఇంతకు?
పాల పిల్లలకి ఎంత వెయ్యి రూపాయలు పదిహేను వందలు ఉంటాయి సార్.
గుడి చాలా పెట్టింది కదా, ఇబ్బంది తట్టు. అందుకే కొట్టినావా కొమ్మ?
సార్ అందుకే ఒక కొట్టమంటే ముసలా ఉండి ఈయన పడుతుంది అబ్బా ఇట్లా
అందుకే కొట్టినావా ఇట్లా కొమ్మన? అట్లా వాళ్ళకు సేఫ్టీ, నీ మేకలకు లాభం.
సేఫ్టీ. మేకలకి మస్తు గడ్డి లేదా సార్, మస్తు ఉంది.
ఎట్లానే ఇంకా చెట్టు కొట్టంది మాత్రం ఉండదు కదా మనకు.
ఈ కాలం పెద్ద తినవు సార్,
ఈ వర్షాకాలం వల్ల ఇంకా గడ్డి ఎక్కువ ఉంది కదా.
వర్షాకాలంలో గడ్డి ఆకులు అలానే ఉంటాయి. ఏంటంటే ఇంకా ఎప్పుడు ఇటుకెళ్ళి వస్తాం మనం ఇరవై నాలుగు గంటలు ఇట్లా కొట్టా అంటే కొడతాం అంతే.
అంతే అంతే కరెక్టే. కానీ కా ఎంత ఈ ఇంత చదివారా?
ఇంత చదవలేదు సార్, టెన్త్ వరకు చదివినా ఇంకా ఏముంది బతుకుదేరు. చదువుకుంటూ ఉంటే ఉద్యోగాలు రావు,
చదివితే ఉద్యోగాలు రావురా?
యాదో వస్తాయి సార్, యాదో డబ్బులు పెట్టి కానీ ఖర్చు పెట్టి
ఈ మేకకు ఎంత ఉంటుందిరా? ఐదు వేల అరవై ఉంటుంది అది.
ఐదు వేలు సార్ అది. చదవాలి, చదివితేనే బాగా ఇంట్రెస్ట్.
బాగుంటుంది అనుకో కానీ ఇంకా
ఈ భూమి మీద చదువుకున్నాడే తెలివి కానీ ఇలానే మన ఆర్థిక స్తోమత బట్టి సార్.
అంతే అంతే కరెక్ట్ కరెక్ట్ పట్ట మన ఆర్థిక స్తోమతను బట్టి మనం ఇంకా చదువు ఆధారపడి ఇప్పుడు అంటే చదువును కొనుక్కొని చదువుతున్నాం ఇప్పుడు.
నేను చెప్తున్నా, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకు పదివేలు పదహైదు వేలు కడుతున్నాం డబ్బులు.
మొత్తం ప్రైవేట్లో చదివిస్తున్నారు.
గవర్నమెంట్లో చదువు ఇంట్రెస్ట్ నేను చెప్పకనే అట్లా
కొనుక్కొస్తారా ఇవన్నీ మళ్ళీ మేకల్ని?
ఇవన్నీ కొనుక్కొచ్చి
ఏడా ఏ సంతకు పోయినరు?
pebbair సంత సార్.
pebbair సంత కన్నా అదే ఫేమస్ ఉన్నట్లుంది కదా. కానీ కొంతమంది
ఏం సార్ ఇంకా ఏం కూలి పోలేం, మాకు కూలి పని రాదు, జీవాలు
కరెక్టే, ఇంకా జీవాలే మీకు ఇంకా ఆధారు.
ఇంకా అంతే కదా సార్.
ఇప్పుడు ఏ పని చేస్తున్నాం కదా,
అవు అవు. కా pebbair సంత కాకుండా బయట వీళ్ళు ఉంటారు కదా, రైతులు ఉంటారు కదా,
రైతులతో కూడా కొంటాం.
వాళ్ళ దగ్గరనే తక్కువ వస్తూ ఉంటారు కదా.
వాళ్ళ దగ్గర తక్కువ సైడ్ డైరెక్ట్ దొరకరు మనకు. ఇప్పుడు ఏమో మధ్యలో మీడియేటర్ ఉంటేనే పనులు అవుతున్నాయి.
ఆహా, అట్లయితేనేమో మీడియేటర్ తప్పక అవసరం వస్తుంది ఇంకా.
ఇప్పుడు నేను జీవాలు అవసరం అనుకో, నా దగ్గరికి రావు, నేను అమ్ముతాను, నీకు తెలియదు.
తెలియదే, మధ్యలో ఎవడన్నా ఉండి ఇట్లా అమ్మేటోడు కొనేటోడు ఉంటాడు కదా మధ్యలో, బ్రోకర్ బ్రోకర్ ఇంకా బ్రోకరే ఇది ఇంకా చేసేది ఇంకా.
మధ్యలో వ్యాపారస్తులు ఉంటారు కదా,
కానీ మన ఊర్లో ఇవి కూడా ఉన్నారు కదా వ్యాపారస్తులు, ఇట్లా కొని అమ్మడం చేయడం అవి కూడా ఉండరు కదా.
ఉన్నారు సార్ చాలా మంది ఉన్నారు.
మనకు తొందరగా లాభం రావాలంటే మేకలే కరెక్టారా, గొర్రెలు గొర్రెలు కరెక్టా?
ఇంక రెండు ఒకటే సేమ్ సార్.
ఆహా, ఇవి తొందరగా పెరుగుతూ ఉంటారు కదా.
ఏదైనా దినం పడే కొద్దీ జరుగుతాయి. మన ఇప్పుడు కోడికి అయితే మీరు అన్నట్టు ఇంజక్షన్లు ఇచ్చి అవి ఇచ్చి పెంచుతాం, ఇక అట్లా ఏనికి రాదు కదా.
దీనికైనా మందులు వేస్తుంటారు కదా ఎంతకు.
మందులు వేస్తాం కానీ ఏదో బలానికి ఆరోగ్యం మంచిగా ఉండడానికి వేస్తాం, కానీ పెద్ద మందులు వాడం దీంట్లో. ఇట్లా చూస్తాయి దాంట్లకు
మేకలే తొందరగా
పెద్ద ఒక ఐదు నెలలు ఆరు నెలలకు వస్తాయి, చేతికి వస్తాయి.
చేతికి వస్తాయి. ఆ గొర్రెలనే కదా అంతే సేమ్.
సేమ్ అంతే, రెండు ఒకటే. కాకపోతే ఒకటి రెండు ఇంతాయి, అదొకటి ఒకటి ఇంతాయి.
అదే గొర్రెనే ఒకటి అవుతుంది, ఇదేమో రెండు రెండు అవుతుంది.
మేకనేమో రెండు రెండు పిల్లలు తింటుంది,
ఇది మేక రెండు పిల్లలు ఇస్తుంది, గొర్రె మాత్రం ఒకటే అన్నట్లు.
ఒకటి ఇంతుంది. అదైనా రెండు సంవత్సరానికి రెండు సార్లు తింటుంది, ఇది సంవత్సరానికి రెండు సార్లు తింటుంది,
ఇది అంటే నాలుగు అవుతాయి ఇవి, అవి ఏమో రెండు అవుతాయి.
రెండు అవుతుంది.
ఇప్పుడు దీని నుంచే లాభం అవుతుంది కదా ఇంత. కానీ రేటు దీనికి ఎక్కువనా గొర్రెకి ఎక్కువనా?
ఏంది సార్ అమౌంటా? సేమ్ రెండు ఒకటే యాజ్ యూజ్గా, కాకపోతే కొద్దిగా ఎక్కువ రేటు గొర్రె
గొర్రెకి ఎక్కువ ఉంటుంది అనుకుంటా. నేను సంతలు ఆడితే కూడా అదే చెప్తున్నా అసలు.
కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఎట్లా మళ్ళీ సంతకు ఒక ఆరు నెలల తర్వాత సంవత్సరం తర్వాత అమ్మేస్తాం, మళ్ళీ అమ్మి వేరే తెచ్చుకోరు,
తక్కువ అమ్మేస్తారు, మళ్ళీ వేరే తీసుకొస్తారు. అంటే చిన్నవి తీసుకొచ్చి మళ్ళీ పెద్దగా చేసి అమ్మేస్తారు.
పెద్ద చేసి అమ్ముతారు అట్లా.
చాలామంది pebbair సంతలో కూడా అదే చేస్తారు అసలు.
అదే అదే
చిన్నగా ఉన్నప్పుడు కొనుక్కపోతారు ఇవి,
అదే ఒక ఆరు నెలల సంవత్సరం వరకు చేస్తారు దాని వ్యాపారం చేసి ఇంకా కొన్ని డబ్బులు ఎక్కువ తక్కువ జర చూసి అమ్ముకొని మళ్ళీ వేరే కొత్త చేసుకోవాలి.
వేరే తీసుకొస్తారు. ఇవి కొదమ పిల్లలు ఉంటాయి కదా, తీసుకుపోతారు, తీసుకుపోయి జర పెద్దగా చేసి అమ్మేస్తుంటారు.
అదే
మళ్ళీ పెంచి ఒక ఆరు నెలలు సంవత్సరం అట్లా ఉంటాయి కదా, దానిలో మళ్ళీ పెద్దగా చేసి అమ్మేస్తుంటారు అట్లా.
అవును
అదే ఒక రకంగా ఇంకా ఇంకా వ్యాపారం జీవనాధారం అనుకో అది రెండు.
ఇంకా రెండు.
ఒకటే ఉంది గొర్రె పిల్ల ఆడ, అది ఎట్లా చిక్కినది అది.
ఒకటి ఒకటే ఉంది. ఏముండని ఒకటి అని
మేక ఎటువంటి చెట్టు అనేది తింటుంది ఇది.
ఎటువంటి చెట్టు కానీ ఒకటే ఉంది, అది ఒకటే తినదు.
మేకమే నాకు అన్ని, ఎందుకంటే తింటే ఆ తిన్నది మొత్తం బయటకు వస్తుంది.
అదే అదే
నేను కూడా రెండు సార్లు తిన్నా, ఇంక ఆపుకోలేకుండా అయింది.
అదే
పొద్దుటే పొద్దున్నే తిన్నా కావాలని చూసిన,
అవును పరిగెడతాం.
పరిగడుపున తింటాం అనుకో లోపల ఉన్నది మొత్తం బయటికి రెండు మూడు సార్లు వరకు బాగా కక్కు వస్తుంది, వా వాంతికి వస్తుంది.
అదే వామిటింగ్ వచ్చినట్టు అంతే
అయితే ఈ ఈ గర్భిణితో ఉన్నటువంటి మేకలు కానీ గొర్రెలు కానీ ఏమన్నా తింటాం అనుకో దాన్ని, ఇంకా దానికి ఇబ్బంది అవుతుంది అన్నట్లు. ఎందుకంటే లోపల ఉన్నది మొత్తం బయటికి,
రావాలంటే ఇబ్బంది,
ఎందుకంటే గర్భిణితో ఉన్నది ఇక ఎక్కువగా కక్కింది అనుకో దానికి లోపల
అది జీర్ణం కాక పిల్లలకు ఎఫెక్షన్ అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. ఆకు మందంగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది.
అవో
ఈ స్కూల్ వెనక కూడా ఉంది.
ఉంది మస్తు ఉంటుంది.
కానీ తింటావే మేకలు అవి?
తినవు తినవు
తినవు దాని చల్లుకోవేమో ఇంకా.
దాని దగ్గర దాన్ని తింటే మళ్ళీ మేక మెంతి అన్న అన్నారు సార్. అది తిననందుకే దాన్ని మేక మెంతి
అదే మేక మేయంది ఆకు అని అన్నారు అసలు.
అది టైం అది కానుగా కూడా తింటుంది మేక, అన్నీ తింటుంది, అది ఒక్కటే తినదు మేక.
ఏ అన్నీ తింటుంది మొత్తం.
మేక పాలు కానీ మంచి ఆరోగ్యానికి
ఎందుకంటే ప్రతి చెట్టు తింటాయి కదా, తింటాయి కాబట్టి ఆరోగ్యం.
మేక పాలు కానీ ఊళ్ళో ఎంతమంది వస్తారు, ఆవు పాలు కానీ మేక పాలు కానీ మంచి
ప్రతి చెట్టు తింటుంది కాబట్టి కరెక్ట్.
నీకు రోగాలు రావు పెద్ద. మేక మాంసం కూడా తినాలి ఎక్కువ, అంటే గొర్రె మాంసం కన్నా మేక మాంసం రుచి ఎక్కువ ఉంటుంది, రోగాలు అనేవి లేకుండా దానికి.
మేక మాంసం ఇంకా ప్రతి చెట్టు తింటుంది. సరే, okay Srisailam.
Okay sir, thank you.